హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. పరిమళమ్మ గారు లోపల అన్నూని ఆడిస్తోంది. తరుణ్ మోహిత చెయ్యి అందుకొని మెల్లగా నడిపిస్తున్నాడు. మోహిత అతని చెయ్యి వదిలించుకుని నడవడానికి ప్రయత్నించసాగింది. ఆమె అభిప్రాయం గమనించి అతను చేయి వదిలేశాడు. మోహిత రెండడుగులు వేసింది. ఒళ్ళు తూలింది. గోడవైపు పడబోయింది. అతను చప్పున పట్టుకొని ఆపేశాడు. నీకు ఇంకా ఓపిక రాలేదు అన్నాడు. అతని కంఠం ఎంత ప్రేమగా, ఎంత అనునయంగా ఉంది. మోహిత వచ్చి మంచం మీద కూర్చుంది. తల చేతుల్లోకి దించుకుంటూ, నాకిష్టం ఉండదని తెలిసి కూడా నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు మీరంతా అంది. అతను సమాధానం చెప్పలేదు. ఒక్క అడుగు వేసి మంచం దగ్గరగా వచ్చాడు. ఏడుస్తున్న మోహిత తల మీద చెయ్యి ఆనించాడు. భగవంతుడు కూడా మీకు సాయం చేశాడు. నాకిలాంటి పరిస్థితి ఎందుకు రావాలి? మోహి, తరుణ్ కంఠం తగ్గు స్థాయిలో పిలిచింది. అందులో నిగ్రహించుకుంటున్న ప్రేమ, పొంగి వస్తున్న వేదన రెండూ ఉన్నాయి. ఒక్క మాట చెబుతాను వింటావా? మనిద్దరి మధ్య సమస్య లేదని నేను అనడం లేదు. సమస్య ఉంది, అది పెద్దదే కావచ్చు. సమస్య తీరే మార్గానికి మనిద్దరం ప్రయత్నించాలి కానీ సమస్య మరింత పెద్దది చేసే అవకాశం ఇవ్వకూడదు కదా. నువ్వు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాలి చెప్పు? నా జీవితం మీద, ఈ ఇంట్లో నీ అధికారం అంత సులభంగా ఎందుకు వదిలేశావు? దానివల్ల నీకు ఈ సమస్య వదలలేదు. పైనుంచి కొన్ని కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. నీకు నా మీద కోపం వచ్చింది, కానీ ఆ ఆగ్రహం అంతా నీ మీద నువ్వు తీర్చుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది. మన ప్రేమ పట్ల నీకు నమ్మకం లేదు. ఉండి ఉంటే అన్నూని నువ్విలా ద్వేషించవు. నేనేం ద్వేషించలేదు. ఎవరినీ ద్వేషించాల్సిన కర్మ నాకేం లేదు మోహిత విసురుగా అంది. ఓకే అన్నాడతను అంగీకరిస్తున్నట్లుగా. నేను సాయంత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంది మోహిత. అతను మంచం మీద పక్కన కూర్చున్నాడు. అలాంటి పిచ్చి ఆలోచనలు కలలో కూడా చెయ్యకు. నువ్వు నన్ను ఆపలేవు అంది. ఆపగలను మోహి. మోహిత మాట్లాడలేదు. అతను ఆమె గడ్డం పట్టుకొని ముఖం ఎత్తి తన వైపు తిప్పుకొని కళ్ళల్లోకి చూస్తూ, ఏ అధికారంతో అంటున్నావు? మొన్న నీ కలవరింతల్లో నా పట్ల నీకున్న ప్రేమ నాకు ఈ అధికారం ఇస్తోంది. మనిద్దరి అభిప్రాయ భేదం అన్ను కనిపిస్తే గానీ పోదు. అంతవరకు మనం విడిగానే ఉందాం. ఒకే ఇంట్లో ఉంటూ కూడా మనం విడిగా ఉండవచ్చు. ప్లీజ్, నీ రక్షణ నాకు ముఖ్యం. దానికోసం ఈ బలవంతం. నువ్వు కాదన్నా నేను వినను. ఇదివరకులా మోహిని వద్దని బాధ పెట్టలేను అనుకుంటూ తెలివి తక్కువగా ఉండలేను. నా ఆ తెలివి తక్కువ ఆలోచన ప్రతిఫలమే నీకు వచ్చిన ఈ ఆపద. దీనికి అందువల్ల నేనే బాధ్యుణ్ణి అనుకుంటున్నాను. ఒకవేళ నీకు ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదంటే చెప్పు. నేనే ఏదో టూర్ నెపంతో దూరంగా ఉంటాను, ఇంటికి రాను. సరేనా? మనమిద్దరం తగాదా పడినట్లుగా లోకానికి అంతటికీ తెలియాల్సిన అవసరం లేదు మోహి అన్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. తరుణ్ వెళ్ళి తీశాడు. అతను ఫోన్లో మాట్లాడిన తర్వాత మోహిత దగ్గరికి తిరిగి వస్తూ, నేను బొంబాయి వెళ్ళాలి మోహి, ఒక 10 రోజులకు గాని తిరిగి రాను అన్నాడు. మోహిత మాట్లాడలేదు. అతని దగ్గరికి వచ్చి మోహిత చెయ్యి పట్టి బలవంతంగా లేవదీశాడు. నేను నడవలేను, నడుం నొప్పిగా ఉంది అంది. నడవగలవు, రా నడు. అతను బలవంతంగా గదిలో అటు ఇటు నడిపించసాగాడు. మోహితాకి తగని నీరసంగా ఉంది. తన ఈ అసక్తతకి తనకే సిగ్గువేస్తోంది. తన మనసు వశం తప్పి తనని చిత్తుగా మోసం చేస్తోంది. అతని భుజం మీద తల వాల్చితే ఎంతో హాయిగా ఉంది. తరుణ్ తన కోసం కాదు అన్న విషయం గుర్తు చేసుకోగానే ఏమైంది తన జీవితం? తన ఇన్స్టిట్యూట్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని, ఎంతమందికో సాయం చేయాలని కలలు కంది. అవి నిజం అయ్యే తరుణంలో అనుకోకుండా తరుణ్ తన జీవితంలోకి వచ్చాడు. తరుణ్ణి అతి కొద్ది వ్యవధిలో తను ఆ విధంగా ఎలా పెళ్లి చేసుకుందో ఇప్పటికీ తనకి ఆశ్చర్యంగానే ఉంది. అతను తన కోసమే, తను అతని కోసమే అనే నమ్మకం వచ్చేసింది. అతని చిటికెన వేలు పట్టుకోగానే తను ఒక అందమైన పూలతోటలోకి వచ్చినట్టుగా తన జీవితం మారిపోయింది. ఇక్కడ ఎన్నో అందాలు, సుఖాలు. సరైన తోడు దొరికితే స్త్రీ జీవితం ఎంత బాగుంటుందో తరుణ్ వల్ల తనకి ఆ కొద్ది కాలంలోనే అనుభవం అయింది. తను అతని జీవితంలో ఒక అంతర్వాహినిలా కలిసిపోయింది. తనకి అనుకోని అండ దొరికింది. తన ఇన్స్టిట్యూషన్కి అది వేయింతలు బలం ఇచ్చింది. అంతా బాగానే ఉంది. మళ్ళీ హఠాత్తుగా అదంతా ఒక భ్రమలా మారిపోయింది. దాంపత్య జీవితం పట్ల తన అనురాగం, నమ్మకం ఒక మాయలా, మిథ్యలా మారిపోయాయి అనే ఆందోళన కలగసాగింది. తరుణ్ స్పర్శ, అతని ప్రేమపూరిత వాక్కులు మళ్ళీ తన మనసుని ఒక సువాసనాభరిత పూలబంధంలా కమ్మేస్తున్నాయి. తరుణ్ చెబుతున్నాడు, చూడు, పిచ్చి పిచ్చి ఆలోచనతో మనసు పాడు చేసుకోకు. నేను తిరిగి వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం. అనుతో హాయిగా ఆడుకో. ఆఫీస్కు వెళ్ళవద్దు సుమా. అతను మోహిత గడ్డం ఎత్తాడు. Just relax. Mohita మంచి అమ్మాయి. తరుణ్కి మోహిత అంటే ప్రాణం. తరుణ్ చెప్పినట్టుగా తప్పకుండా వింటుంది. తరుణ్ణి బాధ పెట్టదు. అతను ముఖం కొద్దిగా వంచి మోహిత నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు. మోహి, I love you అతను అంటుండగానే హఠాత్తుగా మంచం మీద కూర్చున్నాడు. అతని చేతులు మోహితాని చుట్టేశాయి. ఆమెను ఒడిలోకి లాక్కున్నాడు. అతని ప్రేమ ఒక సుడిగాలిలా ఆమెను చుట్టేసి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టుగా అనిపించింది. I love you Tarun. Mohita మనసులోంచి భావం ఒక రేఖలా దూసుకు వచ్చేసింది. తరుణ్ ఆ మాట వినగానే శాంతించాడు. అతనిలో అలజడి లాంటిది తగ్గింది. అతని పరిష్వంగంలో ఆమెకి జీవితానికి నిర్వచనం దొరుకుతోంది. తను, తరుణ్ ఇద్దరు వేర్వేరు వ్యక్తులు కాదు. ఇద్దరూ ఒకే శరీరం, ఒకే మనసు. నాది అనే ప్రత్యేకమైన వ్యక్తిత్వ ఉనికి లేని భావనే ఇది. మోహితాకి సొమ్మసిల్లినట్టుగా ఉంది. ఓడిపోయినట్లుగా కూడా ఉంది. ఇంత ఇచ్చే ఈ మనిషి సంపూర్ణంగా తనకి దక్కాలి. ఇంకొకరితో తను పంచుకోలేదు. ఇంకొకరి గురించిన ఆలోచన కూడా నేను భరించలేను. అది శూలంగా తన గుండెల్లో నిలువునా చీల్చివేస్తోంది. ఇది తరుణ్కి చెప్పినా అర్థం కావట్లేదు. మోహిత అనుకి స్నానం చేయించి తల దువ్వి బట్టలు వేసింది. రమానందం గారు తనే స్వయంగా స్కూలుకి తీసుకువెడుతున్నారు. 12 గంటలకి మళ్ళీ ఆయనే వెళ్ళి తీసుకువస్తారు. నీకు తెలియదమ్మా, ఈ చిన్న పని నాకు ఎంత ఆనందం కలిగిస్తోందో. నువ్వు తరుణ్ నౌకర్లను పెట్టుకోలేరని నేను అనడం లేదు. నేను లేకపోతే అను స్కూలుకి వెళ్ళలేడని కాదు. మా చిన్నప్పుడు తరుణ్ ఇంతవాడుగా ఉన్నప్పుడు జీవితం చాలా సమస్యలమయం. ఈరోజు మీ నీడలో ఈ పసివాడి ముద్దు ముచ్చట్లు చూస్తుంటే నాకు ఇదే నేను బ్రతుకుతున్న అసలు జీవితం అనిపిస్తోందమ్మా అన్నారు రమానందం గారు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.